శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం డెబ్భై తొమ్మిదవ శ్లోకం గురించి చెప్పుకుందాం. నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో నమన్మూర్తే నారి తిలకశనకైస్తృట్యత ఇవ చిరంతే మధ్యస్య త్రుటితతటినీ తీరతరుణా సమావస్థాస్తేమ్నో భవతు కుశలం శైలతనయే. ఇందులో శంకరులు అమ్మవారి యొక్క నడుమును వర్ణించారు. ఓ నారీరత్నమా, ఓ పార్వతి, నీ నడుముకి చిరకాలం శుభం కలుగ్గాక. అది సహజంగానే కృషించి ఉన్నది, స్తనభారంచే వాడిపోయింది, వంగిన ఆకారం కలది, మెల్లమెల్లగా విరుగుతుందేమో అనేటట్లు వంగి ఉన్నది. విరిగి కూలుతున్న నదీ తీరంలో ఉన్న చెట్టు యొక్క సమాన స్థితిని పొంది ఉన్నది అని దీని యొక్క భావం అన్నమాట. అదే ఇప్పుడు మనం శ్లోకంలోకి వెళ్ళినట్లయితే, నిసర్గ క్షీణస్య స్తనతటభరేణ క్లమజుష, నిసర్గ క్షీణస్య స్తనతటభరేణ క్లమజుష క్లమజుషో నమన్మూర్తేః నారీతిలక శనకైః త్రుట్యత ఇవ, నమన్మూర్తే నారీతిలక శనకై త్రుట్యత ఇవ చిరం తే మధ్యస్య త్రుటిత తటిని తీర తరుణ, చిరంతే మధ్యస్య త్రుటిత తటిని తీర తరుణ సమావస్థాస్తేమ్నః భవతు కుశలం శైలతనయే, సమావస్థాస్తేమ్నో భవతు కుశలం శైలతనయే. ఓ శైలతనయే, ఓ గిరిపుత్రి, నారీ తిలక, ఓ స్త్రీరత్నమ, నిసర్గ క్షీణస్య స్వభావముగానే క్షీణించినటువంటి అంటే బాగా సన్నదైనటువంటి స్తనతట భరేణ స్తనముల స్తనముల బరువుచే క్లమజుష బడలికను పొందిన నమత్ మూర్తేహే కొంచెం వంగినటువంటిది అయినటువంటిది వంగి వంగి ఉన్నటువంటి శనకైహ ఇంచుక త్రుట్యత ఇవ తునిగిపోతున్నది వలె అంటే విరిగిపోతుందా అన్నట్టుగా త్రుటిత తెగిన తటిని నది యొక్క తీర గట్టునందలి తరుణ వృక్షము తోడను సమావస్థాస్తేమ్నః సమమైన దశయందు స్థైర్యము గల తే నీ యొక్క మధ్యస్య నడుమునకు చిరం చాలా కాలము కుశలం క్షేమము భవతు కలుగుగాక, అటువంటి నడుముకు క్షేమం కలుగుగాక అని చెప్పి చెప్తున్నారు శంకర్లు. నడుమును వర్ణించారు. అమ్మ గిరి గిరిపుత్రి నారీ తిలకమా, సహజంగా చాలా సన్నగా ఉండే నీ నడుము నీ స్తనాల బరువుతో వంగి మెల్లగా తెగిపోతుందేమోనన్నట్లుగా ఒడ్డు చివరన ఏటిగట్టుపై, అంటే ఒడ్డు విరిగిన ఏటిగట్టుపై ఉన్న చెట్టులాగా కనిపిస్తోంది. అలాంటి నీ నడుము ఎప్పుడూ క్షేమంగా ఉండుగాక అని శంకర్లు చెప్తున్నారు. అంటే అమ్మ నడుము చాలా సన్నగా ఉంటుందని, అది ఎప్పుడూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నారు. అమ్మ సన్నటి నడుము అసంఖ్యాకమైన సంతానవతి అనడానికి చక్కని నిదర్శనం. ఇది సాముద్రిక శాస్త్రంలో చెప్పబడింది. దీన్నే లలితా సహస్రంలో లక్ష రోమ లతాధారత సమున్నయ మధ్యమ అన్నారు. ఈ శ్లోకంలో శంకర్ భగవత్పాదులు అమ్మవారి నడుము అంటే కటి ప్రదేశం యొక్క వైభవాన్ని, సౌందర్యాన్ని వర్ణించారు. ఎట్లా అంటే ఇంకొంచెం మనం లోపలికి వెళ్ళినట్లయితే, స్త్రీ నడుము స్త్రీకి గొప్ప అందంగా, అందం అంటే స్త్రీ నడుము స్త్రీకి అందం అంటే సన్నగా ఉండే కృషే మధ్య అంటే అదనమాట. సన్నగా ఉండే స్త్రీ నడుము అటు ఆమె పై శరీరానికి కింది శరీరానికి గరిమెనాభి వంటిది. అంటే నడుము మధ్యం అన్నమాట. ఆ పైన భాగము కింద భాగము, కింది శరీరం పై శరీరానికి అది మధ్య ప్రదేశం. స్త్రీ నడక తిన్నగా స్థిమితంగా అందంగా ఉండాలంటే ఆమె నడుము దృఢంగా ఉండాలి. సన్నగాను అందంగాను ఉండే నడుము స్త్రీ సౌందర్యాన్ని ఇనుమడింపచేస్తుంది. అయితే కాన్పుల తర్వాత వయసు పెరిగే కొద్దీ నడుము లావెక్కి చుట్టుకొలత తప్పనిసరిగా పెరుగుతుంది. వ్యాయామాలు కొద్దిగా తగ్గిస్తాయే కానీ పూర్తిగా తగ్గించలేవు. అది ఇలాగ మనకి త్వరగా నడుము లావెక్కిపోకుండా ఉండటానికే పూర్వకాలంలో స్త్రీలు అంటే మన అమ్మమ్మలు బామ్మలు వీళ్ళందరూ కూడా బాగా ఆర్థిక స్థితి బాగా ఉన్నవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే బంగారు వడ్డాణాలు చేయించేవాళ్ళు. కొంచెం ఆర్థిక స్థితి తక్కువగా ఉన్నవాళ్ళు వెండి వడ్డాణాలు ధరించేవాళ్ళు నడుముకు ఆ రోజుల్లో. గట్టితనాన్ని, సపోర్టుని, ఆ నడుము నొప్పి వెన్ను నొప్పి రాకుండా అవి నియంత్రించడానికి పనికొస్తాయన్నమాట. ఇటు ఆభరణగాలు ఆభరణాలుగాను పనికొస్తాయి, అలంకారాలుగాను పనికొస్తాయి, అవసరమైన సమయంలో ఆర్థికంగా ఆదుకునేటట్టుగా కూడా ఉండేవి ఆభరణాలు ఆ రోజుల్లో. అలాగే ఈ బాలింతలైనటువంటి, ఒకవేళ అవేమీ చేయలేని వాళ్ళు బాలింతలైన స్త్రీల నడుముకు గట్టిగా గుడ్డ బిగించి కట్టేవాళ్ళు. ఇది అందరికీ తెలుసున్నదే. రెండు మూడు నెలల వరకు నడిచేటప్పుడు నడుము రాకుండా ఉండడానికి ఆ విధంగా కట్టేవాళ్ళు. ఇప్పుడే ఇప్పుడు అవన్నీ లేవు. సిజేరియన్ కాన్పుల కాలం కదా ఇప్పుడు. ఒక్కొక్క కాన్పు అవ్వగానే ఆ స్త్రీ నడుము బండి చక్రంలో లావుగా పెరిగిపోతుంది, అందరికీ తెలుసున్నది. నడుము నొప్పి, వెన్ను నొప్పి ఇట్లా అనడం, ఆ లావు వల్ల భారీ కాయంగా మారిపోవడం, ఆ శరీరాన్ని మోసుకుపోవడమే భారంగా అయిపోయి వాకింగు, జాగింగు ఇలాంటివన్నీ ఏవో ఖరీదైన పద్ధతులు అవలంబిస్తున్నారు. కానీ ఆ నడుమేమీ సన్నబట్టలేదు. సరే, అది వదిలేసేయండి. ఇప్పుడు మళ్ళీ మన అసలు దాంట్లోకి వచ్చేస్తే కనుక అమ్మవారి నడుము ఎలా వర్ణించారు ఆచార్యుల వారంటే, కోట్లాది బిడ్డలకు తల్లి అయినటువంటి జగన్మాత, కృశ మధ్య అంటే అదనమాట, సన్నని నడుముగల తల్లి. ఎంత సన్నగా ఉంటే అంతమంది పిల్లలున్న తల్లి అని చెప్పి సాముద్రిక శాస్త్రం చెప్తుందనమాట. ఆమె పాలిండ్ల బరువు చేత అంటే కోట్లాది బిడ్డలకు ఆహారాన్ని పంచి ఇచ్చేటటువంటిది అని. అమృత క్షీరసాగరాలు పయపారావారహ అంటే అమృత క్షీరసాగరాలు కనుక ఆమె పాలిండ్లు వాటి బరువు చేత ఆమె సన్నని నడుము కొద్దిగా ముందుకు వంగింది. అది ఎలా ఉందిట, వర్షాకాలంలో ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి నీరు ఏటిగట్టు కొంత విరిగిపోతే ఆ ఒడ్డునే ఉన్నటువంటి చెట్టు ఏమవుతుంది, వంగుతుంది కదా. ఆ వంగితే ఎలా ఉంది, కొద్దిగా వంగింది అయినప్పటికీ కూడా ఆ వృక్షం ఎలా ఉంది అంటే గరిమినాభి నిలకడగా ఉంది కనుక ఆ వృక్షం కాస్త అట్లా వంగి ఉంటుందన్నమాట. ఇది కొంచెం ఊహించుకుంటే తెలుస్తుంది. గట్టు విరిగిపోతే గట్టునున్న చెట్టు వంగుతుంది కదా, ఆ వంగిన చెట్టును ఊహించుకుంటే తల్లి నడుము అలా ఉంది అని చెప్పి చెప్తున్నారనమాట. ఆ వృక్షం అట్లా కాస్త వంగి ఉంటుంది. అట్లా కనిపిస్తున్న ఆ తల్లి నడుముకు చిరకాలం కుశలం అగుగాక అని ఆచార్యుల వారు ఆకాంక్షించడంలో, మనకి అలా చెప్పడంలో సకల చరాచరాల భారం వహిస్తున్నటువంటి ఆ బ్రహ్మాండ కోటి జనని యొక్క నడుము పైకి ఏడు లోకాలు, కింద ఏడు లోకాల భారం సమంగా వహించాలి కదా. ఏమాత్రం అలసట చెందినా, మరింతగా వంగినా, నడుము నిలబడలేకపోయినా సర్వలోకాలు అతలాకుతలం అయిపోతాయి కదా మరి. అందువల్ల ఆ వర్ణనలో ప్రకృతిలో తాదాత్మ్యం చెంది ప్రకృతి రూపిణిగా జగన్మాతను దర్శించగలిగిన మహాత్ములకు, మానవోత్తములకు మాత్రమే సాధ్యమవుతుంది. ఈ విధంగా ప్రకృతితో తాదాత్మ్యం చెంది ఆ అమ్మను, జగన్మాతను దర్శించగలిగే శక్తి ఆ మానవ మా మానవోత్తములకు, మహాత్ములకే సాధ్యమవుతుంది. మనలాంటి వాళ్ళకి అవుతుందా? మనలాంటి వాళ్ళం అలా దర్శించలేమన్నమాట. ఆ జగన్మాత ఒడిలో శిరస్సు ఉంచి పరవశించిపోయే పసిబాలుడిగా ఆచార్యుల వారు వర్ణిస్తే ఆ వర్ణన మార్గదర్శకంగా మనము ఆ తల్లి ఒడిలోనికి చేరితే చాలు, మనకి ఈ జన్మ ధన్యమైనట్లే అని చెప్పి చెప్తున్నారు శంకర్లు. ఇదే మనకి లలితా సహస్రంలో లక్ష రోమ లతాధారత సమున్నయి మధ్యమ, అందులో వశిన్యాది వాగ్దేవతలు ఏమన్నారో ఒక్కసారి చూద్దాం. ఈ రోమ పంక్తిని అంటే నూగారును బట్టి దానికి ఆధారంగా ఉన్న దానిని అనగా స్థితిని కలిగి లక్ష్యంగా ఊహించగలిగిన సన్నని నడుము కలది అమ్మవారు. లక్ష్యం అంటే తెలియజేయబడేది, లేకపోతే గుర్తించడానికి వీలైంది. మరి అమ్మవారి బొడ్డు నుండి పై వరకు ఉన్నటువంటి వెంట్రుకల బారు కనిపిస్తుంది, నడుము మాత్రం ఈ వస్త్రధారణ వల్ల కనబడదు కదా. ఈ వెంట్రుకల బారు అనే తీగను బట్టి మనం నడుమును ఊహించుకోవాల్సిందే.
మన కవులు స్త్రీల నడుమును గగనంతో పోల్చారు. ఆకాశం అంటే శూన్యం, అమ్మవారి నడుము కూడా శూన్యమే. అనగా అమ్మవారికి నడుము అసలే లేదని కాదు, సన్నగా ఉన్నదని భావం అన్నమాట. ఉత్తమ స్త్రీలకు నడుము ఉందా లేదా అనిపించేంత సన్నగా ఉంటుందని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. అమ్మవారి ఉదరంలో సకల లోకాలు ఉన్నాయి. అన్ని లోకాలను కడుపులో దాచుకున్నప్పటికీ ఆ తల్లి నడుము సన్నగా ఉన్నదంటే దానికి కారణం అమ్మవారి సృష్టి సూక్ష్మాతి సూక్ష్మం. పైకి కనబడుతున్నటువంటి ఈ జగత్తు అంత పెద్దదిగా లేదనమాట. అణువు కంటే అణువు అయినా మహత్తు కంటే మహత్తు. అందుకే ఈ సృష్టికి సంబంధించినటువంటి సంపూర్ణ జ్ఞానం పొందటానికి ఎంత ప్రయత్నించినా మానవతరం కావడం లేదు. అది ఈ శ్లోకంలో ఉన్నటువంటి భావం అన్నమాట. అమ్మ నడుము యొక్క వైభవాన్ని అంతలాగా వర్ణించి మనకి ఎలా ధ్యానం చేయాలనేది మనకి శంకరులు ఈ శ్లోకంలో చూపించారనమాట. అలాగే దీన్ని జపం చేసుకుంటే నూట వెయ్యి సార్లు జపం చేసుకోవాలి. ఇన్ ఇంద్రజాల విద్యా నిపుణుడు అవుతాడు, అంటే మంచి మెజిషియన్ అవుతాడనమాట. దీనికి మధువు క్షీరపాయసం నివేదన చేసుకోవాలి. ఈ విధంగా ఆ తల్లి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.